Hi friends, welcome to my channel SHA'S BUSINESS CHANNEL. ఇప్పుడు మనం అద్భుతమైన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చూద్దాం రండి.
మెడ్జిల్లా అంటే మనం నిజంగానే ఇప్పటిదాకా అనుకున్నట్టు జిల్లా జిల్లాగా అనుకుంటున్నాం మనం. గల్లీ గల్లీకి ఒక దీనిలో మనం చూసేది ఏంటంటే ఎంఎల్ఎం నెట్వర్కింగే కాదు సార్. మనం అంటే ఈ కంపెనీ అనేది స్టార్ట్ అయిన రోజు మనకి చెప్పిన విషయం కూడా సార్ ఏంటంటే కలిసినప్పుడు కూడా చెప్పిన విషయం ఏంటంటే మెడ్జిల్లా అనేది ఓన్లీ నెట్వర్కింగే కాదు, ప్రతి ఒక్క లీడర్ ఒక ఎంటర్ప్రినర్ అవ్వాలనేది నా కల, దానికోసమే నేను పనిచేస్తున్నాను, దానికోసమే ఈ మెడ్జిల్లాను తీసుకొచ్చాను అని చెప్పేసి సార్ చెప్పిన ఒక్క విషయాన్ని నేను అక్కడ ఆ రోజు చెప్పిన విషయాన్ని పట్టుకొని ఇప్పటి వరకు నేను ముందుకెళ్తాను. ఓకే సార్, మనం ప్లాన్ లోకి వెళ్దాం. మరి అసలు ప్లాన్ అంటే ఏంది? మనం నెట్వర్కింగ్ అంటున్నాం, నెట్వర్కింగ్ అంటేనే రిఫరల్ మార్కెటింగ్ విధానం సార్. మరి కంపెనీ ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది, అసలు ఏంటి దీని ఎక్కడ పుట్టింది అని చెప్పేసి అనుకుంటే మనకు హనుమకొండలో పుట్టింది సార్. మన కంపెనీ ఫౌండర్ వచ్చేసి అశోక్ కుమార్ సార్ వడ్డేపల్లి. ఈ సార్ యొక్క ఆలోచన, సార్ యొక్క దృక్పథం కూడా హర్షణీయంగా ఉంటది. ఎందుకంటే తన ఆలోచన విధానం నిజంగా మనం ఇలా ఎందుకు ఆలోచించలేకపోతున్నాం అని కూడా నేను చాలాసార్లు అనుకుంటాను. ఎందుకంటే పొద్దున లేచేసరికి ఏదో ఒక గుడ్ న్యూస్ తోటే ఉంటాడు ఎప్పుడు సార్. ఎందుకంటే మన ఉన్న లీడర్స్ కి ఏ రకంగా ఇంకా ఏమి ఇవ్వగలుగుతాం, ఇంకా ఏమి ఇవ్వగలుగుతాం, ఏమిస్తే ఇంకా బాగుంటది అని చెప్పేసి ఈ సార్ ఎప్పుడు తపన పడతా ఉంటాడు. సో మన మెడ్జిల్లా వచ్చేసి మన ప్రామిస్ కూడా చూడండి, క్వాలిటీ అంటున్నాం, అష్యూర్డ్ మెడిసిన్స్ అంటున్నాం. మరి ఇక్కడ మెడ్జిల్లా జెనరిక్స్ గురించి మాట్లాడుతున్నాం మనం. బేసిక్ గా చూస్తే జెనరిక్స్ అంటే ఎక్కడ నుంచో రాలేదు సార్. జెనరిక్స్ అంటే మనం రోజు మన మధ్యలో మనం ఎక్కడైతే మెడికల్ షాప్కి వెళ్తామో అక్కడ ఉండే మెడిసిన్స్ సార్, ఇవి కొత్తగా మనం తీసుకురాలేదు. ఇంకో విషయం ఏంటంటే మనం ఇక్కడ ఏ మెడిసిన్ కూడా మనం తయారు చేయట్లేదు, మార్కెట్లో బ్రాండింగ్ చేయట్లేదు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయట్లేదు. మనం కూడా మన మెడ్జిల్లాతో బ్రాండింగ్ చేయట్లేదు. వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో సార్ వాటిని మాత్రం మనం ప్రమోట్ చేస్తున్నాం, వాటిని మనం సేల్ చేస్తున్నాం. సో దీనికి మనం లీగాలిటీ విషయానికి వచ్చినా కానీ కూడా మనకి ఎలాంటి లీగాలిటీస్ అంటే కంపెనీకి కావాల్సిన లీగాలిటీస్ ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంది సార్ ఇక్కడ. సో మనకి ప్రొడక్ట్స్ కావాల్సిన లీగాలిటీస్ అంటే మనం ఆల్రెడీ లీగల్గా ప్రూవెన్ అయిన ప్రొడక్ట్స్ని మనం బయట మార్కెట్లోకి తీసుకెళ్తున్నాం. ఇది ఇప్పటి వరకు మార్కెటింగ్ చరిత్రలోనే ఏ కంపెనీ కూడా చేయలేదు సార్. ఏ కంపెనీ అయినా కానీ వాళ్ళ వాళ్ళ బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళ నేమ్తో వాళ్ళు బ్రాండింగ్ చేసుకున్నారు, లేకపోతే ఎవరో మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ప్రోడక్ట్ను తీసుకొచ్చి వాళ్ళ బ్రాండింగ్ తోటి వాళ్ళు చేసుకున్నారు. కానీ మనం ఇక్కడ మన మార్కెట్లో ఎప్పుడు మన మధ్యలో ఉండే ప్రొడక్ట్స్ని మనం నిత్యం మనకు నిత్యావసర సరుకు అనుకోవచ్చు మనం ఇది. ఎందుకంటే ఏ ఫ్యామిలీ అయినా కానీ ఎలాంటి ఏ కుటుంబం అయినా కానీ టాబ్లెట్ లేని ఇల్లు అనేది ఉండదు. మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు వాడినా వాడకపోయినా ఏ మూలకో చూసినా కానీ ఒక టాబ్లెట్ అయితే కంపల్సరీ కనిపిస్తుంది సార్. సో దాన్ని నిజంగా అంటే ఆలోచన అక్కడే ఆలోచన అనేది తెలిసిపోతుంది సార్ ఎలా ఆలోచించాడని చెప్పేసి. ఇది సార్ మనకు మెడ్జిల్లా అనేది ఇది మనకు ఇలా ముందుకు రావడం జరిగింది. మరి ఈ ప్లాన్ లోకి ఎలా వెళ్తాం, మరి మన మెడ్జిల్లాలోకి బిజినెస్లోకి ఎలా రావాలి మనం అంటే మనకి జాయినింగ్ ప్యాకేజ్ వచ్చేసి ఇక్కడ 30 USDT కనిపిస్తుంది సార్. మనం 30 USDT అంటే మనకు 1 USDT equals to 90 rupees sir. ఇప్పుడు ఉన్న మార్కెట్లో అయితే మనకి ఈ USDT అనేది మార్కెటింగ్ పరంగా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు USDT అంటే అందరికీ తెలిసిపోయింది సార్ ఇక్కడ. ఎందుకంటే బినాన్స్ అకౌంట్లు వచ్చేసినాయి, క్రిప్టో కరెన్సీని అదని ఇదని ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది సార్. మరి ఇక్కడ USDT ఎందుకు వాడుతున్నారు, మరి ఎందుకు INR ఇవ్వట్లేదు అంటే మనం చేసే నెట్వర్కింగ్లో చాలా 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 ఇన్కమ్స్ అనేది ఉంటుంది. చాలా మటుకు చాలా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. అంటే ఎవరికి ప్రాబ్లం అవ్వద్దు, చాలా ఈజీగా ఉండాలి ప్రాసెస్ అనేది అని చెప్పేసి USDTని వాడడం జరుగుతుంది. కాకపోతే మన ప్రాసెస్ అంతా INRలోనే, మనం మన దగ్గర ఉన్న డబ్బులే కాబట్టి మనం INR అంటే రూపీసే వేసుకుంటున్నాం, రూపీసే విత్డ్రా చేసుకుంటున్నాం. సో ఇక్కడ మనకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. USDT లేకపోతే మన కంపెనీ నుంచి తీసుకుంటున్నాం, చేసుకుంటున్నాం. సో అది ఒక 30 USDT అంటే 2700 సార్. మన ప్యాకేజ్ వచ్చేసి 2700 తోటి జాయినింగ్ ప్యాకేజ్ ఉంటుంది. దానికి తగ్గ జనరిక్ మెడిసిన్స్ మనం తీసుకోవచ్చు. లేదంటే మనకు కావాల్సిన జనరల్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే మెడికల్ షాప్ అంటే ఓన్లీ మెడిసిన్సే కాదు సార్, దాంట్లో జనరల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. జనరల్ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ daily ceiling 250 USDT or 22,500 అంటున్నాం. సో అంటే మనం రోజుకి ఓన్లీ మనం రోజుకి మన మ్యాచింగ్ ఇన్కమ్ ద్వారా 22,500 తీసుకోవచ్చు సార్ ఇక్కడ. అంటే ఓన్లీ ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ అని ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే అక్కడ ఆల్రెడీ అది మనకు ఉంది సార్. ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ యొక్క డైలీ సీలింగ్ అనేది అది 22,500 సార్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. టైప్ ఆఫ్ ఇన్కమ్స్ వచ్చేసి సార్ మనకి ఇక్కడ ఫస్ట్ బూస్టర్ ఇన్కమ్ చెప్తున్నాం, సెకండ్ వచ్చేసి స్పాన్సర్ బోనస్ అంటున్నాం, థర్డ్ వచ్చేసి మ్యాచింగ్ బోనస్ అంటున్నాం, ఫోర్త్ వచ్చేసి స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ అంటున్నాం, ఫిఫ్త్ వచ్చేసి ర్యాంక్ బోనస్ అంటున్నాం, సిక్స్త్ వచ్చేసి బొనాన్జా బోనస్ అంటున్నాం, సెవెంత్ వచ్చేసి రీపర్చేస్ బోనస్ అంటున్నాం సార్. ఇక్కడ మనకి 7 రకాల ఇన్కమ్స్ అనేవి మన కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి అది ఎలా ఇస్తుంది అనేది చెప్పేసి ఒక్కొక్కటి వివరంగా చూద్దాం సార్. ఇక్కడ అయితే ఫస్ట్ మనకి ఇక్కడ బూస్టర్ బోనస్ ఉంది. కాకపోతే మనం స్టార్ట్ అయ్యేది మనం ఇక్కడ స్పాన్సర్ బోనస్ నుంచి స్టార్ట్ అవుతాం. ఎందుకంటే ఆ ఇన్కమ్ మెయిన్ ఇన్కమ్ కాబట్టి మనకి ఇక్కడ ప్లాన్లో అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కానీ మనకి ఇక్కడ స్పాన్సర్ బోనస్ నుంచి మనం స్టార్ట్ అవుతాం. ఎందుకంటే మనము జాయిన్ అయ్యి మనం ఇంకో ఎవరైనా ఎదుటి వ్యక్తికి మనం ప్లాన్ చెప్పి ఆ వ్యక్తిని మనం ప్లాన్లోకి తీసుకొస్తున్నామంటే, వాళ్ళు మనం రిఫర్ చేసుకొని వస్తున్నామంటే తను మనకి స్పాన్సర్ అవుతారు. కాబట్టి ఈ కంపెనీ ప్లాన్ అనేది అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది సార్. ఇది మనం ఒక్క వ్యక్తిని ఎప్పుడైతే మనం స్పాన్సర్ చేస్తామో సార్, ప్రతి ఆ వ్యక్తి నుంచి అంటే అతను మనం లైఫ్ లైన్ అవుతాడు. ఆ లైఫ్ లైన్ నుంచి మనకు 5% బోనస్ అనేది వస్తుంది. సో ఈ 5% బోనస్ ఎంత అంటే సార్ 135 రూపీస్ సార్. డాలర్లో USDTలో చూస్తే సార్ 1.5 USDT అంటాం. ఇక్కడ మనం అన్లిమిటెడ్గా డైరెక్ట్ జాయినింగ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి లిమిట్ అనేది ఏం లేదు సార్. మనం ఎంత మందినైనా రిఫరల్గా జాయిన్ చేయించవచ్చు. 100, 200, 300 ఎన్ని రిఫరల్స్ అయినా మనం జాయిన్ చేసుకోవచ్చు. అన్ని రిఫరల్స్కి కానీ మనకు 5% 5% అనే ఇన్కమ్ వస్తుంది. ఇది మనకు ఇన్స్టెంట్గా వచ్చే ఇన్కమ్ సార్. అంటే ఎప్పుడైతే మనం ఆ రిఫరల్ని మనం యాక్టివేట్ చేస్తామో, ఐడిని యాక్టివేట్ చేస్తామో, ఐడి యాక్టివేట్ అయిన ఆ సెకండ్లోనే మనకు వచ్చే ఇన్కమ్ సార్. ఇది బ్రహ్మాండమైన ఇన్కమ్. అంటే ఆ క్షణమే మనకు వస్తుంది. ఇదేదో మనం ఇది అయిన తర్వాత మనం నెలకు 10 రోజులకు వచ్చే ఇన్కమ్ కాదు సార్, అప్పటికప్పుడు వచ్చే ఇన్కమ్. సెకండ్ వచ్చేసి మనం మ్యాచింగ్ బోనస్ ఉంటుంది సార్. దీంట్లో మనం ఈ నెట్వర్కింగ్ అంటేనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటాయి సార్. దీంట్లో బైనరీ ప్లాన్ అని, యూనిలీవల్ ప్లాన్ అని, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి. మనం ఇక్కడ వాడుతుంది ఈ బైనరీ సార్. బైనరీ అంటేనే మనము మనతో ఒక ఇద్దరు, అంటే ఎప్పుడైతే ఒక ఇద్దరు అంటున్నామో ఇది ఒకటి లెఫ్ట్ అంటాము, రైట్ అంటాము. 2 లెగ్స్ ప్లాన్ ఉంటుంది సార్ ఇక్కడ. సో మూడో వ్యక్తి ఎప్పుడైనా వచ్చినా కానీ ఆ మూడో వ్యక్తి కంపల్సరీ ఆ ఉన్న ఎవరైతే రిఫరల్ మన డౌన్లో ఉన్నారో వాళ్ళ కిందికే వెళ్తారంటే వాళ్ళ ఎప్పుడు ఎవ్వరు వచ్చినా దీన్ని ఇంకో కొత్తగా లైన్ క్రియేట్ చేయడానికి అనే అవకాశం ఏం లేదు సార్. సో మనము మనతో, వాళ్ళు వాళ్ళతో ఇంకా 10 మంది, ఇలా టీం అనేది డెవలప్ అవుతూనే ఉంటుంది. ఇది ఒక గొప్ప ప్లాన్ సార్. దీంట్లో చాలా మట్టుకు ఒక 50% అనేది మన చేతుల్లో జరుగుతున్న, మన చేతిలో లేకుండానే జరిగే బిజినెస్ సార్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే. సో దాంట్లో భాగంగానే మనం మ్యాచింగ్ బోనస్ అంటే ఇది ఒక పేర్ ఇన్కమ్ సార్. ఎప్పుడైతే ఒక జత అవుతుందో, అంటే మన రిఫరల్, మన డైరెక్ట్ రిఫరల్ ద్వారా కావచ్చు, మన టీం ద్వారా కావచ్చు, ఎలా అయినా సరే మన కింద మన డౌన్లో ఎప్పుడైతే ఒక ఇద్దరు, ఒక లెఫ్ట్లో ఒకరు రైట్లో ఒకరు వస్తారో అది ఒక జత అవుతుంది సార్, ఒక పేరు అవుతుంది. ఆ పేర్ ఇన్కమ్ వచ్చేసి 10% సార్. 10% అంటే మనకి 270 రూపీస్ వస్తుంది సార్ ఎగ్జాక్ట్లీ. సో $3 అనుకోవచ్చు మనం. ఇక్కడ చూస్తే సార్ పర్సంటేజ్ 10% ఉంది, పేర్స్ 1 to 250 pairs అని ఉందంటే ఏ కంపెనీలో చూసినా సార్ మ్యాచింగ్ బోనస్ అనేది తగ్గుతూ వస్తుంది. అంటే పేర్స్ పెరిగినా కొద్దీ కూడా, అంటే మన బిజినెస్ చేసే బిజినెస్ పెరిగినా కొద్దీ కూడా ఎంత పెరిగినా సరే ఆ మ్యాచింగ్ బోనస్ అనేది తగ్గుతూ వస్తుంది. అంటే స్టార్టింగ్లో ఇది మనకు ఇక్కడ చూస్తే రివర్స్లో ఉంటుంది. మనకి 15% అనేది 251 నుంచి 2500 పేర్స్ వరకు ఇస్తుంది సార్. ఇది 405 రూపీస్ అవుతుంది సార్ ఇక్కడ. 20% అనేది మనకు 2501 ఎబో ఎప్పుడైతే అవుతామో సార్ మనకు 20% అవుతుంది. ఇది మనకు ఆల్మోస్ట్ 540 రూపీస్ అవుతుంది సార్. ఇది $6 అని చెప్పి యూఎస్డిటీలో తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ మెయిన్ ఇన్కమ్, ఇక్కడ ఇప్పుడు కంపెనీలో మనకు ఉన్న మెయిన్ ఇన్కమ్ వచ్చేసి మనకి బూస్టర్ బోనస్ అని చెప్తారు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ బూస్టర్ బోనస్ చూసిన తర్వాత ఇంత మంచి ఇన్కమ్ మనం ఇప్పటివరకు చూడలేం సార్, ఇది చాలా భలే ఉంది సార్, అసలు ఇది వర్కౌట్ అవుతుందా, ఎలా వర్కౌట్ అవుతుంది సార్ ఏంటి అని నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కడైనా ఉన్నాయి ఈ బిజినెస్లో అంటే ఈ బూస్టర్ బోనస్లో సార్. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఒక నంబర్ 2 డైరెక్ట్స్ మనకి ఎప్పుడైతే అవుతారో మనకి వారానికి $1.5 ఇక్కడ చెప్తున్నాం. అదే $1.5 అంటే 135 రూపీస్ సార్ ఇక్కడ. ఇది మనకు ఒక రోజు వచ్చే ఇన్కమ్ కాదు సార్, 120 వీక్స్ వస్తుంది సార్. అంటే 120 వారాలు అప్రాక్సిమేట్లీ మనకు 30 మంత్స్ వస్తుంది సార్. టోటల్ బెనిఫిట్ వచ్చేసి $180 సార్ ఇక్కడ యూఎస్డిటీలో. ఇది మనకు 16,200 రూపాయలు అవుతుంది సార్ అక్షరాల. సో మనకు అట్లా చూసుకుంటా పోతే మనం నంబర్ ఆఫ్ డైరెక్ట్స్ని 2 to 2 into 2 2 into 2 ఎన్ని టూలు చేసుకుంటా వెళ్తే అట్లా మనకి అన్ని మల్టిప్లై టూస్ చూస్తే మనకి ఇక్కడ 4 వస్తే $3 అంటున్నాం, 120 వీక్స్ 360 ఈ డాలర్స్ అంటున్నాం, 32,400 అవుతుంది సార్ అక్కడ, 32,400 అవుతుంది సార్. అట్లా మనం ఎప్పుడైనా కానీ సార్ మనం ఒక 10 డైరెక్ట్స్ మనం చేసినాం అనుకోండి సార్, ఫర్ ఎగ్జాంపుల్ మనకు వీక్లీ ఇన్కమ్ వచ్చేసి సార్ $7.5 అంటున్నాం సార్ ఇక్కడ. అది మనకు వచ్చేసి ₹675 అవుతుంది సార్ మనకు. టోటల్ నెంబర్ ఆఫ్ వీక్స్ వచ్చేసి మనకు 81 అంటే ₹81,000 అవుతుంది సార్, $900కి అప్రాక్సిమేట్లీ. ఇట్లా మనం దీన్ని మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళినా కొద్దీ మనం ఎన్నైనా చేసుకోవచ్చు. ఇక్కడ లిమిట్ అనేది లేదు కాబట్టి మన డైరెక్ట్ మనం ఎంత మనకి ఎంత పరిచయాలు ఉన్నాయి, మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు మార్కెట్లో, మనం తిరిగి ఎంత చేసుకోవచ్చు అంత ఎంతైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంత అంత ఏం లేదు సార్, మనం ఎన్ని డైరెక్ట్ చేసుకుంటే అంత ఉంటుంది సార్. కాకపోతే ఈ బూస్టర్ బోనస్ వచ్చేసి మనకు 365 డేస్ అనేది అవైలబుల్ ఉంటుంది సార్ ఇక్కడ. అంటే నియర్ అబౌట్ మనకి ఇంకొక 230 డేస్ ఏమో ఉంది సార్ అంతే మనకు నియర్ అబౌట్గా, ఎందుకంటే ఆల్రెడీ 130 డేస్ అయిపోవచ్చింది. ఇది బూస్టర్ బోనస్ ఎందుకు ఇస్తుంది మరి కంపెనీ అంటే సార్, ఇది ప్రమోషనల్ బోనస్ అనుకోవచ్చు మనం. ఏ కంపెనీ అయినా కానీ స్టార్టింగ్లో వచ్చినప్పుడు మనం ఈ కంపెనీ కాదు సార్, మనం షాప్ అనుకోవచ్చు, ఇంకా ఏదైనా అనుకోవచ్చు. స్టార్టింగ్లో వచ్చే ఆఫర్స్ ఎప్పుడైనా కానీ కంపెనీ యొక్క డెవలప్మెంట్స్ జరగాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు తీసుకునే నిర్ణయాలలో ఇది ఒక నిర్ణయం సార్. ఎందుకంటే బిజినెస్ అనుకున్న దానికంటే కొంచెం ముందుకు వెళ్ళాలి, మనం మనతో 10 మంది రావాలి అంటే కంపల్సరీ ఇలాంటి తీసుకోవాల్సిందే నిర్ణయం అనేది. సో దాంట్లో భాగంగా ఈ బూస్టర్ బోనస్ అనేది మనకు యాడ్ చేయడం జరిగింది సార్. ఫోర్త్ ఇన్కమ్ వచ్చేసి సార్ మనకు స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ అంటున్నాం. ఇది ఎలా వస్తుంది సార్ మరి అంటే స్పాన్సర్ మ్యాచింగ్ అంటే మనం ఎప్పుడైతే రిఫరల్ తీసుకుంటున్నామో, మనం ఒక రిఫరల్ కానీ రెండు రిఫరల్స్ కానీ, దీంట్లో ఏంటంటే సింగిల్ లెగ్ ఒక్కరు పని చేసుకుంటే వెళ్ళాం అంటే ఎప్పుడైతే మనకు డైరెక్ట్ ఉన్న ఒక వ్యక్తి పని చేస్తున్నాం అనుకున్నాం సార్, అంటే మనం చేసినా చేయకున్నా తను చేసినా కూడా తనకు అయ్యే మ్యాచింగ్లో నుంచి మనకు వచ్చే ఇన్కమ్ సార్ 10% సార్. తనకు వచ్చే మ్యాచింగ్ బోనస్ పైన మనకు వచ్చే 10% సార్. ఇక్కడ ఈ అన్లిమిటెడ్ అని ఎందుకు పెట్టారంటే సార్, మన కింద 10 మెంబర్స్ వర్క్ చేస్తారు అనుకున్నాం సార్. ఫర్ ఎగ్జాంపుల్ 10 మెంబర్స్, వాళ్ళకి 10 మెంబర్స్ కూడా మ్యాచింగ్ ఇన్కమ్ ఈరోజు వచ్చింది. సో అది మనకు అన్లిమిటెడే సార్. దీంట్లో ఎలాంటి లిమిట్ అనేది ఏం లేదు, అంటే డైలీ సీలింగ్ అనేది ఏం లేదు. ఈ స్పాన్సర్ మ్యాచింగ్లో మనం ఎంత ఇన్కమ్ అయినా తీసుకోవచ్చు, అన్లిమిటెడ్గా తీసుకోవచ్చు. మనకు కాకపోతే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే మనకు డైరెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే మ్యాచింగ్ ఇన్కమ్ పైననే మనకు ఆ 10% ఇన్కమ్ అనేది వస్తుంది సార్ ఇక్కడ. ఇది మనం గుర్తుపెట్టుకుని చేయాలి సార్. ఎందుకంటే మనం మన రిఫరల్ కింద ఇంకా సెకండ్ రిఫరల్ ఎవరైతే వస్తారో వాళ్ళు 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 ఎవరో చేస్తే మనకు రాదు సార్. మన డైరెక్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే ఆ మ్యాచింగ్ ఇన్కమ్ పైననే మనకి 10% అనేది వస్తుంది సార్ ఇక్కడ. ఈ ఫిఫ్త్ వచ్చేసి సార్ మనకి ఇక్కడ ర్యాంక్ బోనస్ అంటున్నాం. మరి ర్యాంక్ బోనస్లో ఇక్కడ చూస్తే మరి ర్యాంక్ బోనస్ ఎందుకు ఇస్తున్నారు సార్? ఆల్రెడీ ఇక్కడ బూస్టర్ బోనస్ ఉంది, ఇంకా మిగతావి కూడా ఆల్రెడీ ఉన్నాయి కదా సార్, ఈ ర్యాంక్ బోనస్ ఎందుకంటే ఎప్పుడైనా సార్ ఒక వ్యక్తికి ఒక గుర్తింపు అనేది రావాలి సార్. అంటే ఆ గుర్తింపు అనేది ఎలా వస్తుంది అంటే తను కొంచెం అంటే బిజినెస్ అనేది ఒక లెవెల్కి తీసుకెళ్ళిన తర్వాత కంపల్సరీ కంపెనీ నుంచి అయినా కానీ లీడర్ అయినా ఎవరైనా, సార్ నేను ఇంత చేస్తున్నాను సార్, మరి నాకు ఇలాంటి ఏ ర్యాంక్ లేదు సార్, మరి ఎలాంటి గుర్తింపు లేదు. ఇక్కడ ఏ జాబ్లో అయినా సార్ మనం ఒక ఎంప్లాయీగా స్టార్ట్ అవుతాం, తర్వాత ఒక ఇంజనీర్ అనుకుందాం సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీర్ అంటే ఇంజనీర్గా తను ఫస్ట్ ఇంజనీర్గా జాయిన్ అవుతాడు, తర్వాత సీనియర్ ఇంజనీర్ అంటాడు, సీనియర్ ఇంజనీర్ తర్వాత అసిస్టెంట్ మేనేజర్ అంటారు, అసిస్టెంట్ మేనేజర్ తర్వాత మేనేజర్ అంటారు. అలాగా ప్రతి ఒక్క కంపెనీలో చాలా చాలా రకాలుగా స్టెప్ బై స్టెప్స్ అనేవి ఉంటాయి సార్. సేమ్ అలానే మనం ఏంటంటే ఒక అచీవ్మెంట్ అయినప్పుడు ఒక ర్యాంక్ బోనస్ అనేది ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కంపెనీ ఈ ర్యాంక్ బోనస్ తీసుకురావడం జరిగింది సార్. సో మరి అచీవ్మెంట్స్ అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ ఉన్నది మనం చేసే బిజినెస్ కదా సార్. మనం చేసే బిజినెస్ అనేది మన పేరు రూపంలోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ మనం ఎప్పుడైతే ఒక 100 పేర్స్ అచీవ్ అవుతామో అక్కడ ర్యాంక్ అంటే స్టార్ 1 అంటున్నాం సార్. ఇది బెనిఫిట్ వచ్చేసి మనకు 1% ఉంటుంది. ర్యాంక్ బోనస్ వచ్చేసి 50,000 వరకు ఇస్తున్నారు. మరి ఇది ఎలా ఇస్తారంటే సార్, ఇది టోటల్ టర్న్ ఓవర్ అంటే ఆ కంపెనీ యొక్క టర్న్ ఓవర్ ఆ మంత్లో ఎంతైతే ఉంటుందో దాంట్లో నుంచి కూడా అంటే ఆ మంత్ వరకు ఎవరైతే అచీవర్స్ ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేస్తారు సార్. కాకపోతే ఇది ఏంటంటే మనకు 50,000 వచ్చేంత వరకు మనకు కంటిన్యూగా వస్తూనే ఉంటుంది సార్. ఇది 5 months, 6 months, 7 months అని కాదు, మనకు ఎవ్రీ మంత్ మనకు ఒకసారి మనం 100 పేర్స్ అచీవ్ అయినామంటే ఆ 50,000 అనేది అయిపోయేంత వరకు కూడా మనకు ఆ ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటుంది సార్ కంటిన్యూగా. అలాగే స్టార్ 2కి వచ్చేసి మనకు ప్లస్ 200 అంటున్నాం, అంటే 300 పేర్స్ అవ్వాలి సార్. 1.5% వస్తుంది మనకు, అప్ టు 1 lakh వరకు ఉంది సార్. స్టార్ 3 ఎప్పుడైతే అచీవ్ అవుతాం సార్, అచీవ్ అవ్వాలంటే సార్ ప్లస్ 300 అంటున్నాం, అంటే 300 plus 200 plus 100 sir, 600 pairs అవ్వాలి. ఇక్కడ మనకు 2% ఉంది, 2 lakhs వరకు ఉంది. ఇలాగా స్టార్ 9 వరకు ఉంది సార్. ఇక్కడ ప్లస్ 10,000 ఉండడం అంటే ఇవన్నీ పైన ఉన్న వాటిని అన్నింటిని మనం అడిషన్ చేసుకుంటే అప్పుడు మనకు స్టార్ 9 వరకు ఎలిజిబిలిటీ అవుతాం సార్. ఆల్రెడీ మనకి ఇక్కడ ఆల్మోస్ట్ 6 స్టార్స్ వరకు అచీవర్స్ ఉన్నారు సార్. ఇక్కడ నియర్ అబౌట్ 7 స్టార్ కూడా ఉన్నట్టున్నారు ఇప్పుడు దగ్గరలో కూడా. అంటే మనకు ఉన్నది ఇంకా 2 స్టార్లు సార్. అంటే మనకి ఇక్కడ 9 స్టార్లు కూడా అచీవ్ అవుతారో లేదో అనుకునే రోజు అంటే ప్లాన్ డిజైన్ చేసినప్పుడు అనుకునే డిజైన్ చేస్తారు కాబట్టి, కానీ మనం విత్ ఇన్ షార్ట్ 4 months లోపలనే మన వాళ్ళు అద్భుతాలు చేసి చూపించారు సార్ ఇక్కడ ఆల్రెడీ కంపెనీలో. ఎలాంటి అద్భుతాలు అంటే ఉన్న 9 స్టార్లలో ఆల్రెడీ 6 స్టార్స్ అచీవ్ అయిపోయి ఉన్నారు. ఉన్నది ఇంకా 3 స్టార్లు. ఈ 3 స్టార్లు అచీవ్ అయిపోతే ఇంకా కొన్ని స్టార్లు కూడా తీసుకురావాలి సార్ మీరు. 10 స్టార్స్ మరి 11 స్టార్స్ 12 స్టార్స్ అనేది ఎన్ని స్టార్లు అనేది కూడా మనం డిజైన్ చేయాలి సార్. మరి ఇంకా అంటే ఎప్పుడైతే మనకు టార్గెట్స్ అనేవి పెరుగుతాయో మనం ఆ టార్గెట్స్ తగ్గట్టు మనం పని చేసుకోవడానికి కూడా ప్లానింగ్ అనేది చేసుకుంటాం సార్. అలాగే మనం చూస్తే సార్ ఇక్కడ టోటల్ బోనస్ వచ్చేసి మనకు 2,55,50,000 ఉంది సార్. మనం ఒక్కసారి మనం డ్రీమ్ చేసుకోండి సార్, ఒక్కసారి మనం ఈ టోటల్ బోనస్ అచీవ్ అయితే మన లైఫ్ ఎలా ఉంటుంది అంటే మనం ఇక్కడ ర్యాంక్ అచీవ్ అవుతున్నామంటే ఈ ఓన్లీ ఈ ర్యాంక్ బోనస్ కోసమే కాదు సార్, ఆ పైన ఉన్న ఆ అన్ని రకాల ఇన్కమ్స్ ని మనం ఆల్రెడీ అచీవ్ అవుతున్నాం సార్. ఇక్కడ ఒక్కసారి మనం 100 పేర్స్ అచీవ్ అయినామంటేనే మన income already near about 1 lakh వరకు ఉండొచ్చు నేను అనుకుంటాను. ఎందుకంటే మనకు 100 పేర్స్ అయినాయి అంటే ప్రతి జతకి ఒక $3 వస్తుంది కాబట్టి ఆల్రెడీ $300 వచ్చి ఉంటాయి ఆల్రెడీ. సో మనం ఎంతో కొంత మనం ఆల్రెడీ ఎర్న్ చేసుకున్నాం.
అప్ టు 1 lakh లోపలైనా మనం ఎర్న్ చేసి ఉంటాం సార్. సో ఆల్రెడీ అంటే మన ఇన్కమ్ అనేది అక్కడ నుంచి మనకు day by day, day by day పెరుగుతూనే ఉంటుంది. మనం ఎప్పుడైతే ఒక ర్యాంక్ కోసం కష్టపడ్డా కూడా మనకు తెలియకుండానే మనకు ఒక ఇన్కమ్ అనేది మనకు వెనకాల వస్తూనే ఉంటుంది సార్. సిక్స్త్ వచ్చేసి సార్ బొనాంజా బోనస్ అంటున్నాం ఇక్కడ. సో ఇక్కడ మనకి సేమ్ అలానే ఇప్పుడు ర్యాంక్ బోనస్ ఎలాగ ఇస్తారో అది ఇక్కడ ఏంటంటే ఒక గుర్తింపు కోసం సార్ ఇది ఇచ్చేది. ఎందుకంటే సార్ మరి అంటే ఇవి గిఫ్ట్లు అనుకోవచ్చు మనం, గిఫ్ట్ కింద అనుకోవచ్చు. దీంట్లో మనం కంపెనీకి మనం చేసే బిజినెస్లో ఒక గుర్తింపు లాగా మనకి 10 పేర్స్ అనేది, అదేంటంటే మనకి సీనియారిటీ వైజ్ వచ్చే బిజినెస్. ఇక్కడ మనకు సేమ్ అలానే అనుకోవచ్చు, బొనాంజా బోనస్ కూడా అలాగే అనుకున్నా తప్పేం లేదు. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే గిఫ్ట్ ఇచ్చేది ఇది. అదేంటంటే అక్కడ అమౌంట్ వస్తుంది, అమౌంట్తో పాటు ఇక్కడ గిఫ్ట్ వస్తే కూడా మనం చాలా సంతోషంగా ఫీల్ అవుతాం సార్. ఇక్కడ ఎప్పుడైతే ఒక 10 పేర్స్ మన కంపెనీలో అచీవ్ అవుతారో వాళ్ళు ఒక బ్యాగ్ అచీవ్ అవుతారు సార్, ఎగ్జిక్యూటివ్ బ్యాగ్. ఆల్రెడీ ఇప్పటి వరకు మనం ఒక 200 బ్యాగ్స్ వరకు డిస్పాచ్ అయిపోయి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎక్కడ లీడర్స్ అక్కడ ఇస్తానే ఉన్నారు, మనం రోజు చూస్తూనే ఉన్నాం. చాలా బాగుంది. మనం ఇక్కడ 500 రూపీస్ అనుకుంటున్నాం బ్యాగ్ వర్త్, కానీ మనకు నిజంగా అది ఒక 1000 రూపీస్ కంటే పైనే ఉండే అంత క్వాలిటీ ఉన్న బ్యాగ్ ఉంది సార్ అది. నెక్స్ట్ 225 అంటే మనకి ఇక్కడ నెక్స్ట్ అంటే సార్ 10 పేర్స్ అచీవ్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ఫ్రెష్గా ఒక 25 పేర్స్ ఎప్పుడైతే అచీవ్ అవుతామో అప్పుడు మనకు ఒక AMC 1000 rupees coupon ఉంది. AMC అంటే సార్ మరి ఈ కూపన్ మనం ఏం చేసుకుంటామంటే ఎప్పుడైతే మనకు స్టోర్స్ వస్తాయి సార్, ఈ స్టోర్లోకి వెళ్ళినప్పుడు మనకి AMC coupon అనేది యూజ్ అవుతుంది. ఎప్పుడైనా మనం కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఈ 1000 రూపీస్తో మనం మనకు కావాల్సినవి మనం మన స్టోర్లో తీసుకోవచ్చు సార్. ఇది యాన్యువల్ కూపన్ అని చెప్పేసి మనం తీసుకోవచ్చు దీన్ని. నెక్స్ట్ 75 ఎప్పుడైతే అవుతుందో AMC 3000 sir. అలాగా మనకు అంటే 12 వరకు ఉన్నాయి ఇక్కడ చూస్తే మనకు. ఆల్రెడీ ఇక్కడ బుల్లెట్ వరకు కూడా అచీవ్ అయిపోయారు ఇక్కడ. నెక్స్ట్ అంటే బుల్లెట్ కూడా మన Subbareddy sir I think achieve అయినట్టున్నాడు ఇక్కడ. ఇంకా సార్ కూడా మిగిలిన నాలుగే నాలుగు టార్గెట్లు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే సిల్వర్ 1.5 lakhs ఉంది, గోల్డ్ 2 lakhs ఉంది, ఫ్లాట్ వచ్చేసి 2.5 lakhs, car advance వచ్చేసి 5 lakhs ఉంది. ఇది కూడా అతి త్వరలోనే అచీవ్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే అలాగ డే అండ్ నైట్ కష్టపడే వాళ్ళకు ఎంత పెద్ద టార్గెట్ అయినా అది అంత చిన్నది అవుతుంది సార్ అక్కడ. అలాగే ఉంది మన దాంట్లో చూస్తే. Last income and best income sir. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు మనకి, ఎందుకంటే మనకి ఇంకా స్టోర్స్ అనేవి అవైలబుల్ రాలేదు మార్కెట్లోకి, కాబట్టి రీపర్చేస్ బోనస్ అనేది మనకి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో వన్స్ ఇది స్టార్ట్ అయితే ఉన్న ఇన్కమ్ అన్నింటిలో ఇది ఒక గొప్ప ఇన్కమ్ అవుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకసారి ఐడి మనం యాక్టివేట్ చేసుకున్నాం, అక్కడ ఆగిపోయినాం, మిగతా వాళ్ళతో బిజినెస్ చేస్తూ ఉన్నాం. అదే మనం కూడా మనకు కావాల్సింది మళ్ళీ వెళ్ళి తీసుకుంటున్నప్పుడు దాంట్లోంచి కూడా మనకు ఒక ఇన్కమ్ అనేది వస్తే అది బ్రహ్మాండమైన ఇన్కమ్ అవుతుంది సార్. ఇది దీంట్లో ఇది 25 లెవెల్స్ వరకు ఉంది సార్ ఇది. సో ఇది మనకు ఒకసారి స్టోర్స్ అనేవి అవైలబుల్ అయితే అప్పుడు ఈ ఇన్కమ్ ఎలా వర్క్ చేస్తుంది అనేది చూడొచ్చు మనం. దీని గురించి మనం ఇంకా పూర్తిగా అప్పుడు తెలుసుకుందాం సార్ దీని గురించి. సో టర్మ్స్ అండ్ కండిషన్ విషయానికి వస్తే సార్, ప్రతి ఒక్క కంపెనీకి స్టార్ట్ అయినప్పుడు కానీ పెట్టినప్పుడు కానీ ప్రతి ఒక్క కంపెనీకి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ అనేవి ఉంటాయి. మరి ఇక్కడ చూస్తే మన టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఫస్ట్ వచ్చేసి సార్ రిజిస్ట్రేషన్ ఫ్రీ అని చెప్తుంది కంపెనీ. రిజిస్ట్రేషన్ ఆల్వేస్ ఫ్రీయే. కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ కూడా మనకు రిఫరల్ అనే వ్యక్తి కంపల్సరీ ఉండాలి. వితౌట్ రిఫరల్ మనం నెట్వర్కింగ్ మార్కెటింగ్లో రాలేము, అలాగే మన బిజినెస్లో కూడా రాలేము. కంపల్సరీ ఒక స్పాన్సర్ అనేది ఉండాలి. ఆ స్పాన్సర్తోనే మనం రిజిస్ట్రేషన్ అయితేనే మనకు ఆ రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీ. వన్స్ ఎప్పుడైతే యాక్టివేషన్ అవ్వాలనుకున్నప్పుడు USDT 30 అయినా ఉండాలి, లేదంటే 2700 మనం ఎవరి ద్వారా వస్తుందో వాళ్ళకు చెప్పేసి మనం యాక్టివేషన్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ spot payment through USDT. USDT ఎప్పుడైనా మనం విత్డ్రాల్ పెట్టుకోవచ్చు సార్ మన దాంట్లో మనకున్న ఇన్కమ్. కాకపోతే మినిమం ఒక 10 USDT అనేది మన వ్యాలెట్లో ఉండాలి సార్, మన బీ వ్యాలెట్లో ఉండాలి. అప్పుడే మనం విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు. రోజుకి ఒక $50 50 USDT వరకు మనం విత్డ్రాల్ అనేది పెట్టుకోవచ్చు సార్. ఇక్కడ INR payments వచ్చేసి ప్రతి మంగళవారం మంగళవారం ఉంటాయి సార్. అంటే వీక్లో మనం ఎప్పుడైనా విత్డ్రా పెట్టేసుకున్నా కానీ కూడా మనకు మంగళవారం రోజు మనకు INR రూపంలో మనకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది సార్, మన బ్యాంక్ అకౌంట్కి రావడం జరుగుతుంది. ఇక్కడ అమౌంట్ పే అంటే ఒక్కసారి మనం పేమెంట్ అనేది 2700 కానీ 30 USDT అనేది చేసిన తర్వాత రీఫండ్ అనేది ఉండదు సార్. ఇక్కడ కంపల్సరీ ప్రోడక్ట్ అనేది తీసుకోవాల్సింది. 10% డిడక్షన్ అనేది సార్. ఇక్కడ కంపెనీ ఏ కంపెనీ అయినా సార్ కొన్ని డిడక్షన్ అనేవి ఉంటాయి, ఎందుకంటే కంపల్సరీ అడ్మిన్ ఛార్జెస్ ఉంటాయి. 5% ఇక్కడ ఉంది. TDS అనేది 5% లీగల్గా మనకి TDS అనేది 5% కట్ అయిపోయి మనకు పేమెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ మనం మన వ్యాలెట్లో చూస్తే కూడా మనకు వచ్చేది net income sir, already deduction తర్వాత వచ్చే ఇన్కమ్ సార్. ఇక్కడ all payments towards generic medicines at MRP. So ఇక్కడ మనం ప్లాన్ స్టార్ట్ చేసినప్పుడే మనం ఫస్ట్ వాళ్ళకి చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్లాన్లో ఒక 2700తో ఎప్పుడైతే జాయిన్ అవుతున్నారు సార్, దానికి తగ్గట్టు ఆ 2700 వర్త్ మనం MRP మీద మనం జనరిక్ ప్రోడక్ట్స్ అనేవి మనం ఇవ్వడం జరుగుతుంది సార్. కాకపోతే ఇక్కడ మనం చెప్పాల్సిన విషయం ఏంటి అంటే సార్, వాళ్ళకు కావాల్సినవి వాళ్ళకు నచ్చిన కంపెనీనే మనం ఇస్తున్నాం సార్ ఇక్కడ. ఎందుకంటే కస్టమర్ చాయిస్ అనేది ఎక్కడ ఉండదు సార్, ఏ కంపెనీలో లేదు. కానీ మన కంపెనీలో ఉంది ఆ కస్టమర్ చాయిస్ అనేది. మనము ఒక కస్టమర్ కాదు, మనం ఒక డిస్ట్రిబ్యూటర్ అనుకోవచ్చు. మనం ఒక డిస్ట్రిబ్యూటర్ చాయిస్ ఉంది ఇక్కడ. సార్ నాకు ఈ పలానా మెడిసిన్ కావాలి, నాకు ఇది ఈ జనరల్ ఐటమ్ కావాలి అని వాళ్ళు చూజ్ చేసుకున్న ఐటమ్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా స్టోర్స్ వస్తే ఇంకా ముందు ముందు మనం 101% మనం సపోర్ట్ చేయడానికి స్కోప్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఏ కంపెనీ అయినా కానీ కూడా మనం పే చేసే అమౌంట్లో అక్కడ ఉండే 10-20 ఐటెంలలో మనం అయితే ఆ అమౌంట్కి తగ్గ ఐటెం మనం సెలెక్ట్ చేసుకుంటాం, లేదంటే మనం ఇచ్చే ఆ అమౌంట్కి తగ్గ ప్రొడక్ట్ వాళ్ళు ఇస్తారు, అంతే తప్ప మనకంటూ ఒక చాయిస్ అనేది ఉండదు ఎప్పుడైనా కానీ కూడా. సో కానీ ఇక్కడ మనకి బ్రహ్మాండమైన అవకాశం ఉంది, మనకు కావాల్సిన ప్రోడక్ట్ మనం తీసుకుంటున్నాం. అంటే ఏది యూస్ఫుల్ అనేది కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ మనకు ఏది యూజ్ అవుతుంది అనేది మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి ఐడి ఇప్పుడు మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఉంది కదా అని చెప్పేసి నెంబర్ ఆఫ్ ఐడీస్ క్రియేట్ చేయడం వల్ల ఆ కంపెనీలు అనేవి అంటే నార్మల్ ఐడీస్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ మనకు గమనిక ఉంది. అదేంటంటే ఒక 30 డేస్ వరకు మాత్రం అది లైవ్లో ఉంటుంది. అలా లైవ్లో ఉంచుకోవాలనుకున్నప్పుడు మనం దాన్ని యాక్టివేషన్ చేసుకున్న ఐడీలు మాత్రమే లైవ్లో ఉంటాయి సార్. మిగతా ఐడీస్ అన్ని ఎక్స్పైర్ తర్వాత మనకు డిలీట్ అయిపోతాయి సార్ ఆటోమేటికల్.
లీగాలిటీస్ వచ్చేస్తే సార్, మనం లీగాలిటీస్ ఆల్రెడీ ముందుగానే మాట్లాడుకున్నాం. కంపెనీకి కావాల్సిన లీగాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఎంసీఏ సర్టిఫికేట్ ఉంది, ఉద్యమ్ సర్టిఫికేట్ ఉంది, పాన్ ఉంది, జిఎస్టీ ఉంది. అంటే ఒక కంపెనీ, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ, మనం దీంట్లో చూడొచ్చు. దీంతో పాటు మనం అంటే ప్రొడక్ట్ సార్, ప్రొడక్ట్ మరి ఏమైనా సర్టిఫికేట్ ఉందా అంటే, ఎందుకంటే మనం ఏ ప్రోడక్ట్ని మనం మ్యానుఫ్యాక్చర్ చేయట్లేదు సార్, ఏ ప్రోడక్ట్ని కూడా మనం బ్రాండింగ్ చేయట్లేదు. ఓన్లీ మనం ప్రోడక్ట్ని సెల్ చేస్తున్నాం. World class companies manufacturing చేసిన ప్రోడక్ట్ని మాత్రమే మనం సేల్ చేస్తున్నాం. ఆల్రెడీ ప్రతి ఒక్క సర్టిఫికేషన్ వాళ్ళ దగ్గర ఉంది. సర్టిఫికేషన్ ప్రూవ్ అయిన ప్రొడక్ట్స్ని మనం మార్కెట్లో సేల్ చేస్తున్నాం సార్. ఇది మనం గమనించుకోవచ్చు. ఇది మనం అంటే పర్ఫెక్ట్గా మనం ప్లాన్ చెప్పేటప్పుడు ఎదుటి వ్యక్తికి మనం చెప్పితే సరిపోతుంది సార్. ఇక్కడ అంటే చాలా మంది అడిగేది మరి దీనికి లీగాలిటీస్ ఉన్నాయని కంపల్సరీ అడుగుతారు. కంపెనీకి కావాల్సిన లీగాలిటీస్ అన్నీ ఉన్నాయి సార్. ప్రొడక్ట్ విషయానికి వస్తే మన ప్రొడక్ట్ అనేది మనం ఏం చేయట్లేదు కాబట్టి ఆ విషయం మనం ఒకటి వాళ్ళకి క్లియర్గా చెప్పేస్తే సరిపోతుంది sir. So thank you very much sir. And ఇంతవరకు దీంట్లో ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీ అప్లైనర్స్ కానీ మీకు మిమ్మల్ని మీటింగ్కి ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళని అడిగి ఇంకా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే ఇది ఒక గొప్ప అవకాశం సార్. ఈ అవకాశం అనేది ఎందుకంటే ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడే దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటాం సార్. ఎప్పుడైనా ఇలాంటి బిజినెస్లలో ఎవరైతే ఫస్ట్ మన దగ్గరికి ఒక అవకాశం వచ్చింది అంటే అది ఎందుకు వచ్చింది అనే విషయం మనం అబ్జర్వ్ చేయాలి. అంటే ఆ యూనివర్స్ మన దగ్గరికి తీసుకొచ్చింది అనే విషయం కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు ఈ ప్రపంచంలో, మరి ఈ ప్లాన్ మన దగ్గరికి ఎందుకు వచ్చిందనే విషయం మనం గమనిస్తే నిజంగానే మన లైఫ్ చేంజ్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ ఆల్రెడీ మనకు దీంట్లో ప్లాన్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది, జనరిక్ మందులను ఎందుకు వాడాలని చెప్పేసి. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా సంవత్సరాల నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. కాకపోతే ఇక అది కొన్ని కొన్ని కారణాల వల్ల అంటే మార్కెట్లో మనకున్న పాసిబిలిటీస్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, విషయం ఏదైనా కానీ కూడా జనరిక్ మందులను మనం ఇంకా ప్రమోట్ చేయలేకపోతున్నాం. కాకపోతే ప్రతి ఒక్క వ్యక్తి జనరిక్ మందులు వాడాలి, దీంట్లో నష్టమేమి లేదు. ఎందుకంటే జనరిక్ అనేది ఏదో కొత్త కొత్త ప్రొడక్ట్ ఏం కాదు సార్. ఎప్పుడైతే ఒక ప్రొడక్ట్ మార్కెట్లోకి వస్తుందో, అంటే ఒక కంపెనీ ఒక ఇన్వెంట్ ఎప్పుడైతే చేస్తుందో దానికి పేటెంటెడ్ రైట్స్ అనేవి ఉంటాయి సార్. ఆ పేటెంటెడ్ రైట్స్ అనేవి ఒక 5 to 6 years, 5 years, 10 years అనేవి ఉంటాయి. ఎప్పుడైతే ఆ రైట్ పేటెంటెడ్ రైట్స్ అయిపోతాయో దాని తర్వాత వాళ్ళ మిగతా కంపెనీస్కి కానీ ఇంకా ఎవరికైనా సెల్ చేసుకోవడానికి, మార్కెటింగ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు బయటకు వచ్చే ప్రోడక్టే సార్ ఈ జనరిక్ కంపెనీల జనరిక్ మెడిసిన్స్ అనేవి. ఫార్ములా అంతా అదే ఉంటుంది సార్. ప్రోడక్ట్లో ఎలాంటి డూప్లికేషన్ అనేది జరగదు. ఫార్ములా అంతా సేమ్ ఉంటుంది. సేమ్ ఒక మ్యానుఫ్యాక్చరర్ మారచ్చు, కంపెనీ మారచ్చు, మిగతాది అంతా సేమ్ ఉంటుంది. దానిలో ఉండే దానికి ఉన్న వాల్యూ కూడా అంతే ఉంటుంది. కాకపోతే ఇవి తక్కువ ధరలో వస్తాయని చెప్పేసి, తక్కువ తక్కువ ధరలో వస్తాయి కాబట్టి పని చేయము అనుకుంటాం. కానీ నార్మల్గా మనం ఏవైతే ఎథికల్ బ్రాండెడ్ అంటున్నామో అవి ఎలా పనిచేస్తాయో ఇవి కూడా అలానే పనిచేస్తాయి సార్. దీంట్లో ఎలాంటి డౌట్ ఏం అవసరం లేదు. Okay sir, thank you, thank you one and all. Thank you for giving this opportunity. Ashok sir, really thank you very much sir. మరి మెడ్జిల్లా ఫ్యామిలీ మెంబర్స్ ఇంత ఓపికగా, ఇంత పేషెన్స్గా నన్ను అంటే ఇప్పటి వరకు కూడా, అంటే నిజంగా మనం రోజు మీటింగ్ వింటా ఉంటే అప్పుడు మీటింగ్లో కంపల్సరీ అన్మ్యూట్ అవుతా ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు అంటే నేను అబ్జర్వ్ చేసినా కూడా అసలు అన్మ్యూట్ అయిన పర్సన్ అనే లేడు ఇప్పటి వరకు.
Thank you Ramesh గారు, లింగాల రమేష్ గారు. Very nice explanation, very great explanation.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.